Praise the Lord. మీ అందరికీ వందనాలు. అలాగే 2026 నూతన సంవత్సర శుభాభివందనాలు మీకు తెలియపరుస్తూ ఉన్నాము. మరి చాలా మంది మరి కామెంట్లు పెట్టారు, మీరు ఇంకా ఈ కాంగో వీడియోస్ చేయండి, మేము నేర్చుకుంటామని చెప్పి చాలా మంది పెట్టారు. కనుక మరలా ఈ కాంగో వీడియోస్ మరి చేయటానికి మీ ముందుకు వచ్చానండి. కాబట్టి దయచేసి మీరు ఈ వీడియో చూడండి, చక్కగా మీరు కాంగో నేర్చుకోండి. మీ మందిరాలలో, మీ సంఘాలలో, మీ పరిచర్యలో మీరు చక్కగా వాడబడాలని కోరుకుంటూ ఈరోజు మరొక స్టెప్ మనం నేర్చుకుందాం. చాలా సులువైన స్టెప్ అన్నమాట. ఈ బీటు, ఈ స్టెప్పు మనకు వస్తే మనం ప్రతి పాటకు కూడా మరి సులువుగా చక్కగా మనం ప్లే చేయగలం. మీకు ఒక విషయాన్ని నేను చెప్పాలి. అదేంటి అని అంటే, ఈ వాయిద్యాలు వాయించడం అనేది చాలా సులువు, ఇది చాలా సులువు అన్నమాట. కాబట్టి మనం మైండ్ పెడితే చాలా ఈజీగా త్వరగా మనం నేర్చుకోవచ్చు. ఇప్పుడు నేను మీకు చెప్పబోయే ఈ స్టెప్ చాలా సులువైంది. ఇది కానీ మీకు వస్తే మీరు ఏ పాటకైనా సరే సింపుల్గా ఈజీగా మీరు ప్లే చేయగలరు. కనుక ఈ స్టెప్ మీకు నేను తెలియపరుస్తాను. మరి దయచేసి చక్కగా మీరు గమనించాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాము. మరి బేసు, షార్పు, మిడిల్ గత వీడియోల్లో మనం చెప్పుకున్నట్లుగా ఇది బేసు, ఇది షార్పు, ఇది మిడిల్. మరి ఈ బేస్ మీద దీని మీద ఎక్కువగా మనం ఈ బేస్ మీద దీని మీద ఎక్కువగా మనం ప్లే చేస్తాం. అప్పుడప్పుడు ఈ మిడిల్ కూడా మనం ఉపయోగిస్తాము. కనుక మీరు చూడండి, అన్ని పాటలకు కలిసేటటువంటి స్టెప్ అనమాట ఇది. మీరు చూడండి, దీని మీద ఒక స్టెప్ కొడుతున్నాను, దీని మీద రెండు, 1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3. మీరు గమనిస్తున్నారు కదా, బేస్ మీద 1, షార్ప్ మీద 2 3, దీని మీద 1, దీని మీద 1 2 1 2 3 1 2 3 1 2 3 1 2 3. స్లోగా మనం ప్రారంభించి తర్వాత టెంపో పెంచుకుంటూ ముందుకు వెళ్ళాలి. మీరు గమనించండి, స్లోగా ప్లే చేస్తున్నాను మీకు అర్థం అవడానికి ఈజీగా.
టెంపో పెంచుదాం. ఒక పాట పాడుతూ ఇప్పుడు మనం ప్లే చేద్దాం. ఇప్పుడు మీకు నేను చూపించినటువంటి స్టెప్ ఒక పాట పాడుతూ నేను మీకు చూపిస్తాను. ఒక పాట పాడుకుందాం, ఒక పాత పాట. దేవుణ్ణి స్తుతించుడి ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించుడి, దేవుణ్ణి స్తుతించుడి ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించుడి. ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. చూసారా కదండి, ఇలాగా మనం ఇలాంటి పాటలు ఎన్నిటికో చాలా పాటలకి మనం ఈ స్టెప్తో మనం చక్కగా ప్లే చేయొచ్చు. కాబట్టి చాలా ఈజీ అన్నమాట. ఈ బేసిక్స్ మనకి ఈ స్టెప్ వస్తే ఆల్మోస్ట్ అన్నిటి మీద మనకు ఒక అవగాహన అనేది మనకు వచ్చేస్తుంది. కనుక దయచేసి మీరు స్టెప్ నేర్చుకోండి, చాలా ఈజీ. దీని మీద మీరు ఒక స్టెప్, దీని మీద రెండు, 1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3. దేవుణ్ణి స్తుతించుడి ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఇలా మీరు టెంపో పెంచుకుంటూ వెళ్తే చాలా అద్భుతంగా ఉంటుంది. కనుక దయచేసి ఈ స్టెప్ మీరు నేర్చుకోండి. ఇంకా ఎన్నో ఇందులో మనం బీట్స్ నేర్చుకుందాం. నేర్చుకుని చక్కగా మన మందిరాల్లో మన సంఘాల్లో ప్లే చేసి దేవుని మహింపరుద్దాము. కనుక మీరు గుర్తుపెట్టుకోండి ఈజీగా. మరొక పేపర్ లేదా ఒక నోట్ బుక్, ఒక పెన్ను తీసుకోండి. మీరు కాంగో బొమ్మ వేసుకోండి. ఇలా మూడు వేసుకొని బేసు, మిడిలు, షార్ప్ వేసుకొని దీని మీద బేస్ మీద ఒకటని రాసుకోండి, ఆ షార్ప్ మీద 1 2 అని వేసుకోండి. మీకు అర్థం అవటానికి మీరు అలాగా మీరు రాసుకొని మీరు ప్లే చేసుకోండి. 1 2 3 1 2 3 1 2 3 1. ఇలా మీరు టెంపో పెంచుతూ స్పీడ్ పెంచుతూ ఉంటే ఆటోమేటిక్గా ఆ పాటకి చక్కగా కలుస్తుంది. తర్వాత చాలా అద్భుతంగా ఉంటుంది. ఇలా మీరు ఈజీగా, ఈజీ మెథడ్లో ఈజీగా మీరు నేర్చుకోవటానికి మీకు చాలా ఉపయోగపడుతుంది. కనుక దేవునికి మహిమ కలుగునగాక. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే చక్కగా ఇంకేమైనా మీకు బీట్స్ కావాలంటే మీరు కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు తెలియపరుస్తాను. మన ఛానల్ చూడండి, ఇంకా అనేక మందికి మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, ఆ తర్వాత షేర్ చేయండి. మీరు షేర్ చేయటం వల్ల ఇంకా అనేక మందికి ఎంతో ఆశ ఉంటుంది. చర్చిలో మరి ఇలాగ వాయిద్యాలు ప్లే చేయాలని చెప్పి చాలా మందికి ఉంటుంది, కానీ వారికి రాదు. ఆశ అయితే ఉంటుంది, తలాంతు ఉంటుంది, కానీ ఆ తలాంతుని మరి వాళ్ళు ఆ తలాంతిని వాళ్ళు పెంచుకోవడానికి, ఉపయోగించుకోవడానికి వాళ్ళకి రాదనమాట. ఎవరైనా వాయిద్యాలు ప్లే చేస్తుంటే మేము కూడా ప్లే చేయాలనుకుంటారు, కానీ వారికి అవకాశం ఉండదు. ఇలా మీరు ఈ వీడియో మీరు చూసి ఇక అనేక మందికి షేర్ చేయటం వల్ల మీరు కూడా పరిచయం చేసిన వాళ్ళు అవుతారు. సో వాళ్ళు కూడా నేర్చుకుంటారు. వారి సంఘాల్లో మరి ఎవరైనా మరి ప్లే చేసే వాళ్ళు లేనప్పుడు చక్కగా మరి ఆ పాస్టర్ గారు, పాస్టమ్ గారు లేకపోతే చర్చిలో వాళ్ళు పాడుతున్నప్పుడు వీళ్ళు చక్కగా ప్లే చేసినప్పుడు దేవుని నామం మహింపరచబడుద్ది. కనుక ఈ వీడియో మీరు చూడండి, ఇంకా అనేక మందికి షేర్ చేయండి. మరి అలా లైక్ కూడా మీరు చేయాల్సిందిగా మనం చేస్తూ మీ అందరు కూడా వందనాలు తెలియపరుస్తూ మరి సెలవు తీసుకుంటున్నాం. ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఆమేన్. వందనాలు అందరికి వందనాలు.